హాయ్ అందరికీ. మనం kinemaster use చేసి వీడియోని ఎలా editing చేయాలి, వాయిస్ని ఎలా తగ్గించాలి, వాయిస్ని ఎలా పెంచాలి, మొత్తం ఫుల్గా చాలా చాలా ఈజీగా క్లారిటీగా మీ అందరికీ అర్థమయ్యేలాగా ఇప్పుడు నేను చూపిస్తాను. అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీరు వీడియో మొత్తం చూడండి, కంపల్సరీగా మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ నుంచి మీ వీడియోస్ మీద ఎవరి మీద డిపెండ్ అవ్వడం, editing చేసుకోవడం ఇలాంటివి అనేవి ఏం జరగవు. చాలా క్లారిటీగా నేను చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి, ఇంకా లేట్ చేయొద్దు. ఫస్ట్ ఏంటంటే నేను యూస్ చేసే యాప్ ఏంటంటే kinemaster app. ఆ kinemaster app అనేది మన ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, అక్క మీ లెఫ్ట్ సైడ్లో నాకు kinemaster symbol కనిపిస్తోంది, అది లేకుండా వాటర్ మార్క్ లేకుండా మీరు వీడియోస్ తీయచ్చు కదా అని చెప్పేసి. సో నేను ట్రై చేశాను, కానీ ఏంటంటే కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు నాకు తోటి చెప్పడం ఏంటంటే అలా వాటర్ మార్క్ లేనివి ఎవరి దాంట్లో నుంచో డౌన్లోడ్ చేసుకుని చేస్తే మీకు ప్రాబ్లం అవుతుంది అన్నారు. సో నేను కూడా అది చూశాను, ట్రై చేస్తాను. నేను కూడా అది తీసేసి నేను వీడియో అనేది క్లియర్గా చేయడానికి నేను editing చేసే యాప్ kinemaster కాబట్టి ఇప్పుడు మీకు వీడియోలో లెఫ్ట్ సైడ్లో మీకు kinemaster అనే సింబల్ కనిపిస్తుంది చూసారా, అలా వస్తుందన్నమాట. ఆ వాటర్ మార్క్ మనం డైరెక్ట్గా పోవాలి అనుకుంటే మనం మనీ అయితే పే చేయాలి. సో ఇప్పుడు మనం మనీ ఏం పే చేయవలసిన అవసరం లేదు, ఒక అది వచ్చినా సరే ప్రాబ్లం అయితే ఏం లేదు కదా. నేను నెక్స్ట్ వీడియోస్లో అది లేకుండా ఎలా చేయాలనేది చూసి మీకు నేను చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే చాలా easy ga editing అనేది చెప్తాను, అస్సలు మిస్ కావద్దు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీడియో అయితే షూట్ చేసేస్తారు. ఫస్ట్ మీరు కెమెరా, మనం ఫస్ట్ ఏంటంటే మనం కిచెన్ వీడియోస్ తీసినా, బయట టూర్ వీడియోస్ తీసినా, మనం ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా సరే మీ ఫోన్ని నిలువుగా అయితే పెట్టద్దు, అడ్డంగా పెట్టి ఫోన్ని అప్పుడు వీడియో షూట్ చేయండి. ఇది వీడియోస్కి యూజ్ అవుతుంది. మీరు పెద్ద వీడియోస్ పెడతారు కదా, ఆ పెద్ద వీడియోస్కి ఫోన్ని ఇలా పెడితే యూజ్ అవుతుంది. మనం షార్ట్స్ చేయాలంటే మాత్రం ఫోన్ని నిలువుగా పెట్టి షార్ట్స్ అనేవి తీయాలి. దానికి దీనికి చాలా తేడా ఉంటుందన్నమాట. సో అది పాయింట్ వైజ్ కూడా ఉంటుంది. స్టార్ట్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఆ పాయింట్స్ ఏం అవసరం లేదు. ఈజీగా అర్థం కావాలంటే ఫస్ట్ మీరు ఎక్కడైనా సరే ఇప్పుడు టూర్కి వెళ్తారు, లేదంటే ఏ టెంపుల్స్ టూర్ చేస్తారు, బయట టూర్స్కి వెళ్తారు, నెక్స్ట్ కిచెన్లో వంట చేస్తూ తీస్తారు, లేదంటే ఏదైనా మన హోమ్ టూర్ అని అదని ఇదని మీరు ఏ వీడియో తీసినా సరే ఫోన్ని అడ్డంగా పెట్టే తీయండి, నిలువుగా పెట్టి అయితే తీయద్దు. ఓన్లీ షార్ట్కి మాత్రమే నిలువుగా పెట్టి ఉంటేనే బాగుంటుంది. సో మీకు క్లారిటీగా రావాలి అంటే ఫోన్ అడ్డంగా పెట్టుకుని పెద్ద వీడియోస్ అయితే తీసుకోండి. అలా తీసిన వీడియోని మనం ఏ యాప్లో ఎడిట్ చేయాలి, అసలు editing ఎందుకు, ఫస్ట్ మీకు editing ఎందుకు అంటే మీరు ఇప్పుడు ఏదో షూట్ చేస్తూ ఉంటారు, బ్లర్ వచ్చేస్తుంది, లేదంటే షేక్ అయిపోతుంది ఫోను. నెక్స్ట్ ఏంటంటే మీరు వాయిస్ చెప్తూ ఉంటే మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. మిస్టేక్స్ రాకుండా ఎవ్వరికి జరగదు. ఇప్పుడు నేను వాయిస్ చేస్తున్నా సరే మధ్య మధ్యలో నాకు మిస్టేక్స్ వచ్చాయంటే అది నేను కట్ చేసేసి మిగిలిన వీడియోని యాడ్ చేస్తాను అనమాట. సో మిస్టేక్స్ అనేవి కంపల్సరీ అందరికీ వస్తాయి. మీరు వీడియో మొత్తం డిలీట్ చేయవలసిన అవసరం లేదు. మధ్యలో ఏవో మిస్టేక్స్ వచ్చేసాయి, బ్లర్ వచ్చేసింది మధ్యలో అనుకుంటే వీడియో మొత్తం డిలీట్ చేయవలసిన అవసరం లేదు. మీరు ఎక్కడి వరకు అయితే వీడియో మంచిగా వచ్చిందో అక్కడి వరకు ఉంచి దాన్ని కట్ ఎలా చేయాలి, కాపీ ఎలా చేయాలి, పేస్ట్ ఎలా చేయాలి, నెక్స్ట్ మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలి, మన వాయిస్ ఎలా యాడ్ చేయాలి, ఇవన్నీ వివరంగా మొత్తం అంతా వీడియోలో ఉన్నాయి. కంపల్సరీగా చూడండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మీకు చాలా చాలా యూజ్ అయ్యే టిప్స్ అనమాట. మీరు ఒక్క జస్ట్ 1 సెకండ్ 2 సెకండ్స్ని స్కిప్ చేసినా సరే పాయింట్ ఏం చెప్తున్నాము అనేది మీకు అర్థం కాదు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ వీడియో వచ్చింది అనుకోండి, ఆ 10 మినిట్స్ వీడియో ఫుల్గా చూడండి. అలా చూస్తేనే మీకు క్లారిటీగా అనేది అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూసేదాన్ని బట్టి మీరు editing కూడా ఈజీగా చేసుకోవచ్చు. స్కిప్ చేసేద్దాంలే, స్కిప్ చేసి లాస్ట్లో ఏం చెప్తున్నారో చూద్దాము అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే స్టార్టింగ్లో మనం editing స్టార్ట్ చేసినప్పుడు kinemaster యూస్ చేసి editing స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే స్టార్టింగ్ ఇది దేనికి యూజ్ అవుతుంది, ఇది దేనికి యూజ్ అవుతుంది, కొన్ని కొన్ని సింబల్స్ ఉంటాయి దాంట్లో. ఈ సింబల్స్ అన్ని మనం దేనికి యూజ్ చేస్తాము అనేది క్లారిటీగా చెప్పాను నేను. సో ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు చాలా ఈజీగా ఈ వేని ఉపయోగించేసి మీరు editing అయితే చేసేయండి. ఇంకా మనం సుత్తి అయితే కొట్టద్దు, డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఫస్ట్ మనకి ఏంటంటే kinemaster అనే యాప్ని డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ kinemaster, నేనైతే kinemaster అని కనిపిస్తుంది కదా, ఈ యాప్ని ప్రెస్ చేయండి. సో ఇక్కడ kinemaster అంటే ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్రియేట్ న్యూ అని ఉంది కదా, ఈ క్రియేట్ న్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి 16:9 అని ఉంటే కనుక మనకి పెద్ద వీడియోస్ కోసమని, 9:16 ఉంది కదా ఇదేమో షార్ట్స్ కోసమని యూస్ చేస్తారు. మిగతావి ఇన్స్టాగ్రామ్ కోసమని, నెక్స్ట్ ఫేస్బుక్లని వాటికని, మూవీస్ కని వాడతారు. సో మనకు కావాల్సినవి YouTube కి యూజ్ అయ్యేవి మాత్రం 16:9 ఒకటి, 9:16 ఒకటి, రెండు యూజ్ అవుతాయి. ఫస్ట్ మనం వీడియోకి పెద్ద video ఎలా చేయాలి అంటే 16:9 ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ కింద చూడండి క్రియేట్ అన్న ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనకి వాట్సాప్ ఇమేజెస్ అని, వాట్సాప్ వీడియోస్ అని, రికార్డ్ వీడియోస్ అని, స్క్రీన్ షాట్స్ అని ఇలా ఓపెన్ అవుతాయి కెమెరా అని. నాకు నా వీడియో కెమెరాలో ఉంది, ఎందుకంటే ఆల్రెడీ మనం వీడియో కెమెరాలో షూట్ చేస్తాం కదా, కెమెరా అనే ఆప్షన్లో ఉంది. కెమెరాలో నేను ఏంటంటే ఒక వీడియోని తీసుకుంటున్నాను ఇప్పుడు మీకు చూపించడం కోసం. సపోజ్ ఈ వీడియో ఉందనుకోండి, ఈ వీడియోని అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఈ వీడియో ఇలా వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసిన తర్వాత మళ్ళీ దీని పక్కన ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఈ ఖాళీ ప్లేస్ మీద క్లిక్ చేస్తే ఆ ఎల్లో కలర్ రౌండ్ అనేది పోతుంది చుట్టూ. ఇప్పుడు చూడండి ఇక్కడ నాకు హ్యాండ్ కనిపిస్తోంది, వీడియోలో హ్యాండ్ కనిపిస్తోంది కదా, వీటిని ఎడిట్ చేసేసి నేను తీసేయచ్చు అనమాట ఈజీగా. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న ఆప్షన్స్ చూద్దాము. ఇక్కడ మీడియా అని ఉంది చూడండి పైన, ఈ మీడియా మీద క్లిక్ చేద్దాము. మీడియా ఏంటంటే మనకి ఏదైనా స్క్రీన్ షాట్లలో పిక్చర్స్ కానీ, లేదంటే వాట్సాప్ వీడియోస్ కానీ, ఫొటోస్ కానీ, నెక్స్ట్ దీనికి వేరే వీడియో ఏదైనా యాడ్ చేయాలన్నా సరే మీడియా అనేది క్లిక్ చేస్తే దాంట్లోంచి ఇది ఓపెన్ అవుతాయి. సో ఇప్పుడు మనం దీనికి ఏ ఫోటో అయినా యాడ్ చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను కెమెరా ఆప్షన్ యూజ్ చేసి దీంట్లో ఒక ఫోటోని అయితే నేను ముందు యాడ్ చేస్తున్నా. సపోజ్ ఈ ఫోటో ఉందనుకోండి, దీనికి ఫ్రంట్ అయితే యాడ్ అయిపోయింది చూసారా. సో ఎల్లో కలర్ సింబల్ పోవాలంటే మనం ఈ పైన స్క్రీన్ మీద కానీ పక్కన కానీ ప్రెస్ చేస్తే ఎల్లో కలర్ సింబల్ అనేది పోతుంది. సో ఇప్పుడు ఇలా ఉంది కదా. నెక్స్ట్ మీడియా అయిపోయింది. ఇప్పుడు లేయర్స్ అని కనిపిస్తుంది కదా, లేయర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. లేయర్ అనే ఆప్షన్ మీద ఏంటంటే మీడియా అని ఉంది చూడండి పైన. మనం ఇందాక చూసిన మీడియా ఏంటంటే మనకి వీడియో కంటిన్యూస్గా యాడ్ అయ్యే మీడియా మాత్రం అది. ఇక్కడ లేయర్ అని ఉందంటే ఇదేంటంటే మనం వీడియో ప్లే అవుతుంటే మన స్క్రీన్ పక్కన చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, మన స్క్రీన్ పక్కన కూడా మనం చూపించడానికి వీడియో కానీ ఫోటో కానీ ఇవన్నీ ప్లే అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ పక్కనే నాకు ఒక ఫోటో కావాలి, నా పక్కన నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు నా పక్కన ఒక ఫోటో కావాలి అంటే ఈ లేయర్ ఆప్షన్ యూస్ చేసి మీడియా అని ఉంది కదా, ఈ మీడియా మీద క్లిక్ చేశాను. సో సపోజ్ కెమెరాలోకి వెళ్ళి ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకుంటాను నేను. సో ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ కింద బటన్ మీద క్లిక్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇది నాకు ఇలా ప్లే అవుతుంటే దీని మీద వచ్చింది కదా. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, దీన్ని ప్రెస్ చేసి దాన్ని ప్రెస్ చేసి మనం మినిమైజ్ చేయొచ్చు దీన్ని ఈ సైడ్కి ఇలా అయ్యేలాగా. చూడండి ఇప్పుడు సైడ్కి వచ్చింది చూడండి. ఇప్పుడు నేను ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా లేకపోతే నా పక్కన ఏదైనా వీడియో ఇంకొకటి ప్లే అవ్వాలన్నా ఈ లేయర్ అనేది యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ లేయర్లోనే ఇంకో ఆప్షన్ చూడండి, ఎఫెక్ట్స్. ఎఫెక్ట్స్ క్లిక్ చేసామంటే మనకి ఇక్కడ చూడండి ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. మనకి ఫ్రంట్ అని బ్యాక్ అని ఎలా కావాలంటే అలా ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. వీటిని ప్రెస్ చేసుకోవచ్చు మనము, డబల్ అని చెప్పేసి ఉంటాయి. సో నాకు ఇది వద్దు అనుకుంటే ఇక్కడ కింద ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ అయ్యి ఉండి అలా ఉంటే కనుక జస్ట్ ఇక్కడ డిలీట్ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, ఆ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేసామంటే అది డిలీట్ అయిపోతుంది. సో అదనమాట ఎఫెక్ట్స్. నెక్స్ట్ స్టిక్కర్స్. ఇప్పుడు స్టిక్కర్స్ మీద క్లిక్ చేస్తున్నాను. స్టిక్కర్స్లో చాలా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి కదా. ఈ స్టిక్కర్స్లో ఒక స్టిక్కర్ మీద ప్రెస్ చేసాం. సో సపోజ్ నాకు బాల్ కావాలి, బాల్ ఆప్షన్ క్లిక్ చేస్తే బాల్ అనేది ఇక్కడ వస్తుంది. దీన్ని ఇలా డ్రాగ్ చేసి మనం సైడ్కి పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఏంటంటే ఒక హ్యాపీ బర్త్డే ఎవరికైనా విషెస్ చెప్పాలనుకుంటే నాకు ఒక కేక్ కావాలి అనుకుంటే కేక్ మీద ప్రెస్ చేయండి. ఆ కేక్ కూడా ఇక్కడ ఇలా సైడ్కి పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూడండి ఎల్లో కలర్ వచ్చిందా, ఇప్పుడు దీన్ని డిలీట్ చేసేయచ్చు మనం. ఇక్కడ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే అది డిలీట్ అయిపోతుంది. సో బాల్ కూడా నాకు వద్దు, నేను దీన్ని కూడా డిలీట్ చేసేయచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ స్టిక్కర్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే అది ఎల్లో కలర్ అవుతుంది, దీన్ని కూడా డిలీట్ చేసేయచ్చు. అంటే సెలెక్ట్ చేయడం అని అర్థం అనమాట. అలా ఎల్లో కలర్ బార్డర్ వస్తే దాన్ని సెలెక్ట్ చేసాం మనము అని అర్థం. నెక్స్ట్ మళ్ళీ లేయర్ ఓపెన్ చేయండి. స్టిక్కర్స్ కూడా అయిపోయింది కదా. టెక్స్ట్, నెక్స్ట్ టెక్స్ట్ క్లిక్ చేసి ఇక్కడ మనకి ఏది కావాలంటే ఇప్పుడు హాయ్ హలో అని టైప్ చేశాను అనుకోండి, నేను హాయ్ హలో హాయ్ హలో అని టైప్ చేశాను. సో ఇది ఇక్కడ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి హాయ్ హలో అనేది ఇక్కడికి వచ్చింది చూడండి. సో ఓకే చేశాను. ఓకే చేసి ఇప్పుడు నాకు ఇది మధ్యలో ఉంది, లేదు నాకు సైడ్కి కావాలి హాయ్ హలో అంటే ఇక్కడ మనం పెద్దది చేసుకోవచ్చు, చిన్నది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే రివర్స్ చేసుకోవచ్చు, రొటేట్ చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ కింద హాయ్ హలో అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇది కూడా మనకు వద్దు అంటే సెలెక్ట్ చేసుకోండి. ఎల్లో కలర్ చుట్టూ బార్డర్ వచ్చిందంటే సెలెక్ట్ అయిందని అర్థము. నాకు ఇది కూడా వద్దు అంటే ఇక్కడ డిలీట్ చేసేసేయండి. ఓకేనా. నెక్స్ట్ లేయర్లో టెక్స్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్ రైటింగ్, మనం టెక్స్ట్ కూడా వద్దు, జస్ట్ నేను ఒక డ్రాయింగ్లా ఒక సర్కిల్లా ఏదైనా కావాలి అనుకుంటే ఇక్కడ పెన్సిల్ ఆప్షన్ ఉంది చూసారా, పెన్సిల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ నేను ఒక రౌండ్ని గీస్తున్నాను, లేదంటే ఇంకేదైనా దేన్నైనా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇలా చేస్తున్నాను. అలాగా మనం పెన్సిల్ ఆప్షన్ యూస్ చేయొచ్చు. నెక్స్ట్ పక్కన ఎరేజర్ ఉంది చూడండి, ఈ ఎరేజర్ని క్లిక్ చేసి దీన్ని ఇలా రఫ్ చేసేయచ్చు అనమాట. సో ఇలా ఎరేజర్ని క్లిక్ చేసి మనకి ఇవి అవసరం లేదు అనుకుంటే ఇలా చేసేసేయచ్చు మనం. ఓకేనా. ఇప్పుడు ఇదంతా ఎరేజ్ అయిపోయింది. సో ఇక్కడ హ్యాండ్ రైటింగ్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసి డిలీట్ చేసేసేయండి, డిలీట్ అయిపోతుంది. సో లేయర్ ఆప్షన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ చూడండి రికార్డ్ లేదు, నేను బ్యాక్కి వెళ్ళిపోతున్నా. నెక్స్ట్ ఆడియో, ఆడియో అని ఉంది చూడండి. ఆడియోలో ఏంటంటే మ్యూజిక్ అనేది చాలా వస్తాయి. దీన్ని ప్రెస్ చేస్తే మ్యూజిక్ వస్తాయి. ఇక్కడ చూడండి ఎల్లో కలర్ క్వీన్ సింబల్లా ఉంది చూసారా, అదేంటంటే మనం మనీ పే చేస్తే కనుక ఇది మనకి యాక్టివేట్ అవుతుంది అని అర్థం అనమాట. ఇప్పుడు అదంతా అవసరం లేదు మనకి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు బయట నుంచి డౌన్లోడ్ చేసిన మ్యూజిక్స్ ఏమి దీంట్లో యాడ్ చేయొద్దు, ఇది కంపల్సరీ గుర్తుంచుకోండి. కాపీరైట్ ఏంటని అంటే చాలా మంది అడిగారు కదా, బయట మ్యూజిక్లు ఏమన్నా సాంగ్స్ ఏమన్నా మీరు ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తున్నారనుకో దేంట్లోనైనా, అది వీటిలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్ చేయొద్దు. మ్యూజిక్ యాడ్ చేశారంటే కాపీరైట్ అనేది కంపల్సరీగా పడుతుంది అనమాట. సో ఆడియో అది. సో ఇంక మనకి సింబల్స్ ఏమీ అవసరం లేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన మీకు కనిపిస్తుంది కదా, ఈ బటన్ని ప్రెస్ చేశారంటే మనకి వీడియో అనేది సేవ్ అవుతుందని. చూడండి, పైన కర్సర్ కనిపిస్తుంది కదా, ఈ కర్సర్ని క్లిక్ చేశారంటే మనకి సేవ్ యాజ్ వీడియో అని ఉంది కదా, ఈ వీడియో అనేది మనకి సేవ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. ఇక్కడ పైన స్కిప్ బటన్ కనిపిస్తుంది, స్కిప్ బటన్ కూడా క్లిక్ చేశారంటే ఈ వీడియో అనేది మనకు సేవ్ అవుతుంది. ఇలా సేవ్ అయిపోయిన వీడియోని మనం ఏం చేయాలంటే మనం తీసుకెళ్ళి YouTube లో అప్లోడ్ చేసుకోవాలి. థంబ్నెయిల్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మనం YouTube లో అప్లోడ్ చేసుకోవాలి, తర్వాత మనం థంబ్నెయిల్ పెట్టి దాన్ని ప్రొసీడ్ అవ్వాలన్నమాట. సో ఇది ఈరోజు వీడియో, మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, ఇంకా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. సో ఈ విధంగా నేను kinemaster యాప్ని యూస్ చేసి అయితే video editing అయితే ఈజీగా చెప్పాను కదా, మీ అందరికీ బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏదైనా మధ్య మధ్యలో మీకు అర్థం కాకపోతే ఒకసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ వీడియో అనేది చూసుకోండి, క్లారిటీగా అర్థమవుతుంది మీకు. ఒకవేళ అర్థం కాలేదు, నాకు ఈ పాయింట్ అర్థం కాలేదు, ఈ పాయింట్ అర్థం కాలేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఫస్ట్ ఏంటంటే మీరు editing స్టార్ట్ చేసే ముందు ఒక 2-3 టైమ్స్ స్టార్టింగ్లో చూసుకోండి editing ఎలా చేస్తున్నారు. మీ దగ్గర 2 ఫోన్లు ఉంటే 2 ఫోన్లు పెట్టుకోండి, లేదు ఒక ఫోనే ఉంది అనుకుంటే కనుక మీరు బ్యాక్ వెళ్ళి YouTube లో చూసుకుని నెక్స్ట్ ఫ్రంట్కి వచ్చి మీరు kinemaster use చేసి చేసుకోవచ్చు. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఫ్రంట్కి వస్తే కైన్ మాస్టర్లో మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయాలా అని డౌట్ వస్తుంది. అలా ఏం అవసరం లేదు, మీరు యాప్ క్లోజ్ చేసి YouTube యాప్ ఓపెన్ చేసి మళ్ళీ వీడియో చూసుకున్నా kinemaster యాప్ అయితే క్లోజ్ అవ్వదు. మీరు ఎక్కడి నుంచి అయితే స్టాప్ చేశారో అక్కడి నుంచి మీరు కంటిన్యూ చేసేయచ్చు. సో ఇది ఈ రోజు నా వీడియో అనమాట. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ కొత్త కొత్త వీడియోస్ కోసం కావాలి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే నాకు తెలిసినంత మటుకు ఆ డౌట్స్ని క్లారిఫై చేయడానికే చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.